ఒకటవ తారీఖు ఐదు గంటల ముప్పై నిమిషాలకి ఎగ్జిట్ పోల్స్ ఫలితాలు రాబోతున్నాయి. వీటికి సంబంధించి అందరూ ఆసక్తికరంగా, ఉత్కంఠభరితంగా ఎదురు చూస్తూ ఉన్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఒక టెన్షన్ వాతావరణం ఉంది. గెలుపు ఓటములకు సంబంధించి ఎటువంటి ప్రభావం ఉండబోతుంది అన్నటువంటిది కనపడుతుంది. ప్రత్యేకంగా ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వస్తారా, చంద్రబాబు నాయుడు గారి కూటమి జనసేన బీజేపీ కూటమి అధికారంలోకి వస్తుందా అనేటువంటిది ఒక ఉత్కంఠత కొనసాగుతున్నటువంటి పరిస్థితి ఉంది. టెన్షన్ వాతావరణం ఉన్నది. అదేవిధంగా Telangana లో ఎక్కడైతే ఎంపీ సీట్లు కాంగ్రెస్ పార్టీకి ఎన్ని సీట్లు వస్తాయి, భారతీయ జనతా పార్టీకి ఎన్ని సీట్లు వస్తాయి, బీఆర్ఎస్ పార్టీ భవిష్యత్తు ఏంటి అనే దాని మీద ఇంకొక టెన్షన్ వాతావరణం కనపడుతూ ఉంది. ఇక జాతీయ రాజకీయాలలో ఇండియా కూటమికి ఎన్ని వస్తాయి, ఎన్డీఏ భారతీయ జనతా పార్టీకి ఇండివిజువల్గా ఎన్ని వస్తాయి, ఎన్డీఏ కూటమికి ఎన్ని వస్తాయి అనే దాని మీద ఇంకొక టెన్షన్ వాతావరణం. అంటే దేశ రాజకీయాలకి రాష్ట్ర రాజకీయాలకు సంబంధించి ఏదైతే ఈ ఎగ్జిట్ పోల్స్ అనేటువంటివి చాలా ప్రభావితం అవుతాయి. ఒకటో తారీఖు సాయంత్రం ఐదు గంటల దగ్గర నుంచి ఐదున్నర దగ్గర నుంచి నాలుగో తారీఖు సాయంత్రం వరకు ఈ టెన్షన్ వాతావరణం కొనసాగుతుంది. రాజుగారు, ఎందుకు కొనసాగుతుంది ఈ టెన్షన్ వాతావరణం అంటే నాలుగో తారీఖు ఫైనల్గా ఈవీఎంలో ఉన్నటువంటి రిజల్ట్స్ బయటకు వచ్చిన తర్వాత ఇవన్నీ కూడా అటు ఇటు కావచ్చు, ఇటు అటు కావచ్చు, తారుమారవచ్చు, వీళ్ళు చెప్పినటువంటి కొన్ని కరెక్ట్ కావచ్చు, కొన్ని కరెక్ట్ కాకపోవచ్చు. కానీ ఎగ్జిట్ పోల్స్ సంబంధించినంత వరకు ఎన్నికలు అయిపోయిన తరువాత ఓటరు నాడి, ఓటు ఎవరికి వేశారు, ఎవరు గెలిచే అవకాశం ఉంది, ఎవరు ఓడిపోయేటువంటి అవకాశం ఉంది అనేటువంటి దానిపైన చాలా ఎక్కువ చర్చ జరుగుతూ ఉంటుంది. ఇప్పటికే ఎవరు ఏం చెప్పారు, ఎవరు ఏం చెప్పారు అనేది కొనసాగుతూ ఉంది. ఈ నేపథ్యంలో ఎవరైతే ఎగ్జిట్ పోల్స్ ఇచ్చేటువంటి వాళ్ళలో తెలుగు రాష్ట్రాలలో ప్రత్యేకంగా ఉన్నటువంటి సంస్థలు చాలా తక్కువగా ఉన్నాయి. చాలా తక్కువగా ఇస్తే నేషనల్ వాళ్ళు కూడా ఎంపీ సీట్లు ఇస్తారు, అట్లాగే అసెంబ్లీ సీట్లు కూడా వాళ్ళు ఇస్తారు. కానీ ఆంధ్రప్రదేశ్లో ప్రత్యేకంగా ఈసారి ఇచ్చేటువంటి వాళ్ళల్లో ఎవరైతే పీపుల్ పల్స్ కావచ్చు, అట్లాగే అది మురళీకృష్ణ గారు దాన్ని వారు ఆపరేట్ చేస్తున్నారు. అసలు దేశ రాజకీయాలకు సంబంధించినటువంటి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు స్వయంగా మురళీకృష్ణ గారిని ఏంటి ఇక్కడ గాలి వీస్తుందా తుఫాను కొడుతుందా అనేటువంటి ప్రశ్నతో వారిని అడిగి తెలుసుకున్నారు.
Yeah
అట్లాగే ఆరామస్తాన్, ఆరామస్తాన్కి సంబంధించినటువంటి దాంట్లో చాలా టెన్షన్ పుట్టిస్తూ ఉన్నాడు ప్రస్తుతానికి ఆరామస్తాన్.
ఆరమ
ఆరామస్తాన్ ఇదిగో వైసీపీ గాలి అంటున్నాడు, కాదు కాదు ఇదిగో టీడీపీ కూటమి అంటున్నాడు. ఈ గాలి ఎటువైపు వీస్తుంది, ఎవరిని ప్రభావితం చేస్తుంది అనేటువంటి దాంట్లో ఇంకా టెన్షన్ వాతావరణం ఉన్నది. ఆరామస్తాన్ ప్రస్తుతానికి అటు ఇటు కాకుండా కొంత వైసీపీకి ఉన్నాడు, వైసీపీ వైపు గాలి ఉంది అని చెప్తున్నాడు అనేటువంటిది ఒక చర్చ కొనసాగుతూ ఉంది. కానీ ఆయన ఇంతవరకు ఎక్కడా ఈ పీపుల్ పల్స్ కానీ ఆరా మస్తాన్ కానీ వీళ్ళిద్దరూ ఎక్కడా వెల్లడించలేదు. ఇక మిషన్ చాణక్య అంటే ఒకటో తారీఖు సాయంత్రం వాళ్ళు వెల్లడిస్తారు.
అవును.
ఇక మిషన్ చాణక్య వీళ్ళు దీనికి సంబంధించిన దాంట్లో చాణక్య వీరు ఇంతవరకు ఒక క్లారిటీగా చెప్పలేదు.
Yeah sir.
ఎవరైనా ఒకటో తారీఖు సాయంత్రం ఐదున్నరకి ఇవన్నీ కూడా బయటికి రాబోతున్నాయి. ఈ బయటికి వచ్చేటువంటి వాళ్ళలో ఎవరిది ఏంటి అనేటువంటి దానికి చాలా ప్రాధాన్యత ఉంది. ఎక్కడ ఏ నలుగురు రాజకీయ పార్టీకి సంబంధించిన నేతలు కలిసినా, ఏ నలుగురు కూర్చొని మాట్లాడుకున్నా, ఏ రాజకీయ వర్గాలు కూర్చొని మాట్లాడుకున్నా ఏంటి ఈ సర్వేలేంటి, ఏం జరుగుతుంది, ఎవరికి అవకాశం ఉంది, ఎవరు ఎడ్జ్ వచ్చేటువంటి అవకాశం ఉంది అనేటువంటిది ఒక ఆసక్తికరమైనటువంటి చర్చ కొనసాగుతూ ఉంది.
అవును.
ఇది అంతా ఈ వీటితో పాటు చాలా ఆర్గనైజేషన్స్ కూడా ఆత్మసాక్షి కానీ లేకపోతే ఇలాంటి చాలా ఆర్గనైజేషన్స్ ఇస్తున్నాయి.
యా.
ఇక మనం నేషనల్ వైడ్ నుంచి చూసుకున్నప్పుడు సిఎస్డిఎస్ వాళ్ళు కొంత ప్రభావవంతంగా వాళ్ళు కొంత డేటాని వాళ్ళు ఇచ్చేస్తున్నారు.
యా. యా.
ఐప్యాక్ కూడా వాళ్ళు ఇచ్చేస్తున్నారు.
అవును. అవును.
వాళ్ళు ఇచ్చేటువంటి ఐప్యాక్ ఇచ్చేటువంటి జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి వారు ఎలక్షన్ హీరింగ్ అంతా వాళ్ళు చేశారు. అసలు జగన్మోహన్ రెడ్డి గారిని నడిపిందే వాళ్ళు, మరి వాళ్ళు ఎలా ఇస్తారు అనేది కూడా అదొక ఆసక్తికరమైన అంశం.
యా. అవును.
ఇక వీటితో పాటు నేషనల్ ఛానల్స్ అన్నీ కూడా ఆ రోజు <clears throat> తమ తమ అంశాలని వేయబోతూ ఉన్నారు.
యా.
రిపబ్లిక్ టీవీ కావచ్చు, న్యూస్ ఎక్స్ కావచ్చు, లేకపోతే టైమ్స్ now కావచ్చు, ఆజ్ తక్ కావచ్చు, ఇలా అన్ని ఛానల్స్, నేషనల్ ఛానల్స్ కూడా వీటికి సంబంధించినటువంటి రిపోర్ట్స్ని సబ్మిట్ చేసేటువంటి అవకాశం ఉంది. ఇవన్నీ ఒకవైపు నడుస్తూ ఉన్నాయి. మరొక వైపు రాజకీయ పార్టీల్లో మాత్రం ఈ టెన్షన్ వాతావరణం నాలుగో తారీఖు వరకు ఉంటుంది.
యా.
ఇక ఇందులో ఈ ఎగ్జిట్ పోల్స్ ఇచ్చేటువంటి వాళ్ళల్లో కొన్ని ప్రత్యేకమైనటువంటి అంశాలు ఉంటాయి. ఇందులో కొన్ని ఏజెన్సీలు ఎవరైతే చేసేటువంటి వాళ్ళు ఇక్కడున్నటువంటి కొన్ని మీడియా ఏజెన్సీస్ తోటి కావచ్చు, లేదా ఇక్కడున్నటువంటి కొన్ని ఇతర ఆర్గనైజేషన్స్ తోటి కావచ్చు, లేదా ఇండివిజువల్ టీమ్స్ తోటి కావచ్చు,
వాళ్ళు గ్రౌండ్లో ఉన్నటువంటి వాళ్ళ నుంచి లేదా కొంత పర్సంటేజ్, వన్ పర్సెంటేజా లేకపోతే point five
వన్ పర్సెంటేజా లేకపోతే point five percentage, two పర్సెంటేజా, ఇలా కొన్ని ఒపీనియన్స్ ఇచ్చి వాళ్ళ ద్వారా ఆ డేటాను స్వీకరించి వాటిని ఫైనల్గా వాళ్ళు కంక్లూడ్ చేసుకుని ఆ రిపోర్ట్స్ని వెల్లడిస్తుంటారు. కొంతమంది ఇప్పుడు ఆరా మస్తాన్ లాంటి వాళ్ళు వాళ్ళు స్వయంగా వెళ్ళి చేస్తూ ఉంటారు.
అవును.
అట్లాగే పీపుల్ పల్స్ వాళ్ళు, రవిచంద్ర లాంటి వాళ్ళు వాళ్ళు స్వయంగా గ్రౌండ్కి వెళ్ళి వాళ్ళు చేస్తుంటారు. ఇలా అనేక మంది గ్రౌండ్కి వెళ్ళి చేసేటువంటి వాళ్ళు ఉన్నారు. ఇలా రకరకాలుగా వాళ్ళందరూ కూడా ఫైనల్గా వాళ్ళు వాళ్ళు చేసినటువంటి రిపోర్ట్స్ని బేస్ చేసుకుని వాటిని ఇస్తుంటారు. అందుట్లో దాదాపు కొన్ని సక్సెస్ అవుతుంటాయి, కొన్ని ఫెయిల్ అవుతుంటాయి. ఈ ఇచ్చినటువంటి సర్వే సంస్థలు చాలా వాటిలో మెజారిటీ సక్సెస్ అయినటువంటి ఉంటాయి, కొన్ని ఫెయిల్ అయినటువంటి ఉంటాయి. కానీ ఫెయిల్ అయినటువంటి వాటికంటే సక్సెస్ అయినటువంటి దాని మీదే ఎక్కువ చర్చ జరుగుతూ ఉంటుంది. సరే, ఇందులో Mahaa News మాత్రం ఎటువంటి ఈ ఎగ్జిట్ పోల్స్కి సంబంధించి ఆల్రెడీ మనం కొంత డేటాని గతంలో చెప్పున్నాము. వీటికి సంబంధించి ఎవరైతే మా రిపోర్టర్స్, అట్లాగే అక్కడ లోకల్గా ఉన్నటువంటి జర్నలిస్టులు, అక్కడ లోకల్గా ఉన్నటువంటి పొలిటికల్ లీడర్సు, లోకల్గా ఉన్నటువంటి ప్రొఫెసర్సు, లోకల్గా ఉన్నటువంటి అనేక వర్గాల ద్వారా వాటన్నిటినీ సమీకరించి ఆ నియోజకవర్గంలో జరిగినటువంటి <clears throat> election hearing, వాళ్ళు క్యాండిడేట్స్ యొక్క ప్రభావం, లోకల్గా ఉన్నటువంటి క్యాస్ట్ కాంబినేషన్సు, ప్రభుత్వ వ్యతిరేకత, కూటమికి ఉన్నటువంటి సానుకూలత, ఇలా అనేక అంశాలని పరిశీలించిన మీదట వీటన్నిటినీ మనం కొంత ఇప్పటికే ఇప్పటికే వివరణాత్మకంగా వాటికి సంబంధించి ఏ కాన్స్టిట్యున్సీ ఎలా ఉండబోతుంది, అందులో ఎవరు గెలుపు ఓటములు ఎలాంటి అంశాలు ఉన్నాయి, ఎవరికి అవకాశం ఉంది అని మాత్రం మనం చెప్పున్నాం. ఆ రోజు కూడా ఈ రిపోర్ట్స్ని ఇంకొకసారి మనం కూడా వెల్లడించవచ్చు. మొత్తానికి ఎగ్జిట్ పోల్స్కి సంబంధించినటువంటి దాంట్లో అందరిలో ఒక టెన్షన్ టెన్షన్ వాతావరణం అయితే కొనసాగుతూ ఉన్నటువంటి పరిస్థితి ఉంది.